సకల సమస్యల పరిష్కారాలయం ఓం జ్వాలాముఖేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష సహవాసం నుండి విడిపించడానికి, మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ సమస్య, ప్రేమ వివాహం, అత్త కోడళ్ల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్య, సంతాన సమస్య, ఎటువంటి సమస్యలకైనా గుప్త సమస్యలకైనా 100% 3 రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ అహోరాత్రం ఆచార్య గురూజీ. ఫోన్ నెంబర్ 9014339338. 3 రోజుల్లో 100% పరిష్కారం చూపబడును. నమ్మకంతో కాల్ చేయండి. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతము. సింహరాశి జాతకులు, మీ పరువు ఇలా గంగలో కలుస్తుంది. వెక్కి వెక్కి ఏడుస్తారు. ఏం జరగబోతుంది, ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయి అనే పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. వీరిలో దైవ గుణం ఎక్కువ. ఎవరు ఆపదలో ఉన్న శత్రువులైనా స్పందించే తత్వం ఉంటుంది. తోచినంత సాయం మాట మాత్రమే కాదు, ఆర్థికంగా కూడా కావచ్చు. ఇరుగు పొరుగు, స్నేహితుల్లో, కుటుంబ సభ్యుల్లో మంచి పేరు ప్రఖ్యాతలు ఉంటాయి. అలాగే చిన్నతనం నుండి కష్టాలు వీరు ఎదుర్కొంటూనే ఉన్నారు. కుటుంబంలో అందరినీ గౌరవిస్తారు. ఈ రాశివారు కుటుంబ బరువు బాధ్యతలు మోయడం వల్ల కష్టాలు ఎప్పుడూ తోడుగా ఉన్నట్లు అనిపిస్తుంది. చేసే పని పట్ల అంకిత భావంతో ఆరోగ్యాన్ని సైతం లెక్క చేయరని చెప్పుకోవచ్చు. పనులు మధ్యలో విడిచిపెట్టనే విడిచిపెట్టరు. ఎంతటి పట్టుదల ఉంటుందంటే ఎన్ని ఆటంకాలు ఉన్నా విడిచిపెట్టని స్వభావం ఉంటుంది. ఈ రాశి వారికి చూస్తే గనక ఎదుటి వారి యొక్క మాటలు నమ్మేస్తారు. నిజమా అబద్ధమా కూడా గమనించరు. సహాయం చేయడానికెళ్ళి ఇబ్బందులు పడ్డ పరిస్థితులున్నాయి. ముఖ్యంగా ఈ రోజున ఈ పని చేయడం వల్లే పరువు గంగలో కలుస్తుంది. ధనం విషయంలో ఏదైనా జరగచ్చు. ఉన్న వాతావరణం ఒక్కసారిగా కూడా మారిపోవచ్చు. ఒక ఫోన్ కాల్ మాట్లాడడం ద్వారా ఇటువంటి పరిస్థితి ఎదుర్కొంటారు. మీ యొక్క పరువుకి నష్టం కలిగి వెక్కి వెక్కి ఏడుస్తారు. ఈ యొక్క ఫోన్ కాల్ అనేది అవతల యొక్క మాటలను నమ్మి మీరు వారికి ఆర్థికంగా సహాయం చేయడం కానీ, మీకు ఉన్న పరిస్థితుల కారణంగా సహాయం చేయడానికి కానీ ముందుకెళ్తారు. కానీ వారి ద్వారా మీకు పరువు పోయే పరిస్థితులు కనిపిస్తున్నాయి.
మధ్యవర్తిగా ఉండడం, షూరిటీ సంతకాలు చేయడం, ఆర్థికంగా ముందుండి వారికి ఈ సహాయం చేయడం ద్వారా మీకు భవిష్యత్తులో విరోధంగా మారే పరిస్థితులు కనిపిస్తున్నాయి. చేసిన సహాయాన్ని అంతటినీ కూడా వారు గంగలో కలిపేస్తారు. ఎందుకంటే వారికి కృతజ్ఞత లేదు. చేసిన సహాయాన్ని వారు ఈ రోజున ఉన్న కష్టాలను పూర్తిగా మర్చిపోయి చేసిన సహాయానికి బదులు మీ పరువు తీసే విధంగా మీపై నిందలు మోపి ప్రచారం చేస్తారు. నలుగురిలో అల్లరి పాలు చేస్తారు. ఇటువంటి పరిస్థితులు ఎదుర్కొని అటువంటి వారితో ఇబ్బందులు పడి మీ పరువు పోగొట్టుకోవడం కంటే అటువంటి వారి యొక్క ఫోన్ కాల్ మాట్లాడకుండా వారి సమస్యలు వినకుండా ఉండడమే ఎంతో మంచిది. ఎందుకంటే ఈ యొక్క గ్రహాచార రీత్యా గోచార ఫలితాల వలన ఇటువంటి సంఘటన జరుగుతుంది. దీన్ని అవాయిడ్ చేస్తే ఇటువంటి వ్యక్తుల మాటలు నమ్మి మోసపోకుండా ఉంటే చక్కటి ఫలితాలు పొందుకుంటారు. లేదంటే మాత్రం నష్టపోవాల్సిన స్థితి గోచరిస్తుంది. నిత్యం శివారాధన చేసుకోవడం, ఉన్నంతలో భగవంతునికి మీరు పూజలు భక్తి శ్రద్ధగా చేయడం, అలాగే స్తోమతకు తగ్గట్లు పేదవారికి దానం చేయడం అంతా మంచి కలగ చేస్తుంది.